అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ ప్రేమే మధురం ఇరవై ఎనిమిదవ భాగం. G K film and television company opening అనుకున్నట్టుగానే చాలా ఘనంగా జరిగింది. ఈషా తన మేకప్ తీసేయటానికి అక్కడి నుండి కదిలింది. వెంటనే అభి కూడా విఐపి రూమ్కి వెళ్ళిపోయాడు. జీకే బ్రాంచ్ మెంబర్స్ ముఖ్యమైన అతిథుల్ని భోజన సదుపాయం కోసం తీసుకెళ్లారు. అభి వెనకే సత్య కూడా వెళ్ళాడు. మంచినీళ్ళ గ్లాస్ అందిస్తూ, సార్, మీకు ఇవాళ చాలాసార్లు కాల్ చేయడానికి ప్రయత్నించాను, అసలు కలవనే లేదు. ఉదయం ఉన్న పరిస్థితికి చాలా భయపడిపోయాను సార్. ఈషా మేడం వచ్చారు, అన్నీ సర్దుకున్నాయి ఈషాని పొగుడుతూ చెప్పాడు సత్య. అభి మనసులోనే పొంగిపోయాడు. సత్య చెప్పిన మాటలు వింటూనే అభి సోఫాలో కూర్చొని వెనక్కి వాలి కళ్ళు మూసుకున్నాడు. మరి కాసేపటికి అభిలో చలనం లేదు. అలసిపోయి పడుకున్నాడని అర్థమైంది సత్యకి. వెంటనే అక్కడి నుండి వెళ్ళిపోయాడు. తన మేకప్ తీసి డ్రెస్ మార్చుకొని విఐపి రూమ్కి వచ్చేసరికి అభి సోఫాలోనే తల వెనక్కి వాల్చి పడుకొనుండటం గమనించింది ఈషా. చాలా బాధగా అనిపించింది. అభి కాళ్ళ దగ్గర మోకాళ్ళ మీద కూర్చొని చాలాసేపు అభినే చూస్తూ ఆలోచిస్తూ ఉండిపోయింది. ఇంత చిన్న వయసులోనే ఇంత భారం, మళ్ళీ ఇంకో కంపెనీ, అలసిపోతావు అభి, రాజీవ్తో పోటీ ఎందుకు, నేను జీవితం మొత్తం నీతోనే ఉంటాను అనుకుంటూ లెగిసి తన నుదురు మీద ముద్దివ్వబోయింది. అభికి మెలకువ వచ్చేస్తుందేమోనని వెంటనే దూరంగా జరిగింది. పక్కనే ఉన్న దుప్పటి తీసి అభి మీద కప్పి నెమ్మదిగా అక్కడి నుండి కదలబోయింది. ప్లీజ్ ఈషు, నన్ను విడిచిపెట్టి వెళ్ళకు. వెనక్కి తిరిగి వెళ్ళబోతున్న ఈషా చేతిని పట్టుకున్నాడు అభి. కళ్ళు పూర్తిగా తెరవలేకపోతున్నాడు. నిద్రమత్తులోనే గాఢంగా వినిపిస్తుంది మాట. ఈషా చిన్నగా నవ్వుతూ అభి పక్కనే కూర్చుంది. అభి తల మీద చేతిని వేసి జుట్టును చెదిరిస్తూ, తమరు బాగా అలసిపోయారు బాస్, పడుకోవాలి, నాకు కొంచెం పనుంది, చూసుకొని వస్తాను, అప్పటి వరకు రెస్ట్ తీసుకో అంది ఈషా. కాసేపు నాతో ఉండు, ఆ తర్వాత వెళ్ళు అంటూ ఈషా చేతిని మరింత గట్టిగా పట్టుకున్నాడు అభి. నేను ఇలా జరుగుతుందనే ఊహించాను ఈషు, అందుకోసమే నా ప్లాన్లో ఉన్నాను. ఏ విషయం చెప్దామన్నా సిగ్నల్స్ లేవు. ఆండ్రూ క్రిస్టియానా గురించి సత్యతో చెప్దామని చాలా ప్రయత్నించాను. మెయిల్ చేద్దామనుకున్నాను, ఎంతసేపని వివరిస్తాను, అందుకోసమే వచ్చేశాను. కానీ చివరి నిమిషం ఆ స్టూపిడ్ సత్య నీ దగ్గరకు వస్తాడని, కంపెనీకి లాక్కొస్తాడని అస్సలు అనుకోలేదు. చాలా కష్టపడ్డావు, ఇంకెప్పుడు ఇలా జరగకుండా చూసుకుంటాను, సారీ అంటూ ఈషాకి దగ్గరగా వచ్చి పెదవుల మీద ముద్దిచ్చాడు. ఎంతో బాధపడిన తర్వాత అందుకునే ముద్దుకి తీపిదనం ఎక్కువగా ఉంటుంది అనిపించింది ఈషాకి.
అభికి అడ్డు చెప్పలేదు. ఆశగా మరింత దగ్గరైంది. అభి ముద్దుగాఢత పెంచుతూనే తన ఒంటినంతా తడుముతూనే ఉన్నాడు. అభి, ఇంక చాలు, రెస్ట్ తీసుకో, ఎవరైనా వస్తారు, నేను హాస్పిటల్కి వెళ్ళాలి అంటూ కళ్ళు మూసుకొని మత్తుగా అంది. అభి కష్టంగానే నెమ్మదిగా దూరంగా జరిగాడు. ప్లీజ్ ఈషు, నా వల్ల కావట్లేదు, మన ఫస్ట్ నైట్ ఎప్పుడు అని జాలిగా అడిగాడు. ఈషాకి నవ్వొచ్చింది. ఇంకా ఆలస్యం ఎందుకు, ముహూర్తం పెట్టేద్దాం, ముందు నువ్వు అలసట నుంచి బయటపడాలి, ఆ తర్వాత అంటూ గుండె మీద చేతిని వేసి అభి బుగ్గ మీద ముద్దిచ్చి అక్కడి నుండి పరిగెత్తుకుంటూ బయటకు వచ్చేసింది ఈషా. రెండు రోజుల తర్వాత ఒక మధ్యాహ్నం వేళ అభికి రిక్కీ నుండి ఫోన్ వచ్చింది. అభి వెంటనే తన కారులో బయలుదేరాడు. సిటీకి దూరంగా ఉన్న ఒక ఇల్లీగల్ క్లినిక్ ముందు అభి కారు ఆగింది. అభి కారు నుండి దిగి బయటకొస్తూ ఉండగా రిక్కీ ఎదురయ్యాడు. రిక్కీ బ్లాక్ కలర్ లెదర్ సూట్లో ఉన్నాడు. అభికి షేక్ హ్యాండ్ ఇస్తూ లోపలికి తీసుకెళ్లాడు. అభి, మన కాంట్రాక్టర్ భార్గవ్, అతన్ని జాగ్రత్తగా తీసుకొద్దామని అనుకున్నాము. కానీ మధ్యలోనే ఎవరో షూట్ చేశారు. మమ్మల్ని ఎవరో ఫాలో అయ్యారు. మేము ఇలా జరుగుతుందని ఊహించలేదు. ఆ కొంచెం అజాగ్రత్త వల్ల భార్గవ్ చనిపోయాడు. అభి రిక్కీతో పాటు క్లినిక్లోకి వెళ్ళి భార్గవ్ ఉన్న గదిలోకి నడిచాడు. భార్గవ్ ఛాతి మొత్తం రక్తంతో నిండిపోయింది. చివరికి వీడిలా చచ్చాడు. వీడి వెనకాల ఉండి నడిపించిందెవరో తెలిసిందా? అభి భార్గవ్ శవాన్ని కోపంగా చూస్తూ రిక్కీతో అన్నాడు. లేదభి, ఇక్కడికి తీసుకొచ్చేసరికి ప్రాణాలతోనే ఉన్నాడు. బ్రతికించడానికి చాలా ప్రయత్నం చేశారు. బ్రతికుంటే నిజం చెప్పాక చచ్చుండేవాడు. కానీ చంపిందెవరో ప్రొఫెషనల్ అయ్యుంటారు. చుట్టూ ఉన్న ఎవ్వరికీ గాయం అవ్వలేదు, ఒక్క భార్గవ్కి తప్ప. చనిపోయే ముందు ఏదైనా మాట్లాడా? అడిగాడు అభి. లేదు, ఏమీ చెప్పలేదు. అతని కళ్ళల్లో భయం మాత్రం కనిపించింది. రిక్కీ అన్న మాటకి అభి తల ఊపాడు. అంటే ఎవరో ఇతన్ని బ్లాక్మెయిల్ చేస్తున్నారు, తన కుటుంబాన్ని వాళ్ళ చేతుల్లోకి తీసుకుని భయపెడుతున్నారు అంటూ తను ఊహించింది చెప్పాడు అభి. నాకెందుకో నీ మీద కోపంతో ఇదంతా రాజీవ్ చేస్తున్నాడనిపిస్తుంది అన్నాడు రిక్కీ. ఆహా, అది రాజీవ్ స్టైల్ కాదు, ఇలాంటి చీప్ ట్రిక్స్ ప్లే చేయడు అభి అన్నాడు. అభి, మన శత్రువెవరో చీకట్లో ఉన్నాడంటే మనం బయట స్వేచ్ఛగా తిరగాలంటే ఆలోచించాలి. నువ్వు కాస్త జాగ్రత్తగా ఉండటం మంచిది రిక్కీ అన్నాడు. నా గురించి నాకెలాంటి భయం లేదు, అంతా ఈషా గురించే. ఈషా ఎటు వెళ్ళినా గమనించడానికి నమ్మకమైన మనుషుల్ని పెట్టు రిక్కీ అంటూ రిక్కీ వైపు చూస్తూ చెప్పాడు అభి. నువ్వేం భయపడకు, ఈషా బాధ్యత నాది. తను ఇంటి నుండి బయలుదేరిన తర్వాత మళ్ళీ ఇంటికి చేరుకునే వరకు నేను చూసుకుంటాను అంటూ రిక్కీ మాటిచ్చాడు. ఆ మరుసటి రోజు అభి ఈషాని హాస్పిటల్లో డ్రాప్ చేసి వెంటనే ఫ్లైట్లో ఢిల్లీ వెళ్ళిపోయాడు. భార్గవ్ చనిపోయాడు. అతని కుటుంబాన్ని ఆదుకునే బాధ్యత కూడా తనదే.
కానీ భార్గవ్ వల్లే ఆ బిల్డింగ్ కూలిపోయింది. ఐదుగురు వ్యక్తుల ప్రాణాలు పోవడానికి కారణమయ్యాడు. కాబట్టి అతని చావుకి బాధ్యత తీసుకోవాల్సిన అవసరం అభికి లేదు. కానీ భార్గవ్ కుటుంబానికి దీనికి ఏ సంబంధం లేదు. అందుకే ఆ కుటుంబానికి నష్టపరిహారం ఇవ్వాలి అనుకున్నాడు. చూస్తుండగానే శుక్రవారం గడిచిపోయింది. అభి సిటీలో లేడు. ఈషా మనోహర్కి మాటిచ్చినట్టుగా నరేంద్ర ఇంటికి బయలుదేరింది. ఈషా మనోహర్తో మాట్లాడటం వల్లే సునంద తమ కంపెనీకి వచ్చిందని అభికి తెలుసు. కానీ ఈషా ఒకరోజు మొత్తం ఆ ఇంట్లో గడపాల్సి వస్తుందని అభికి చెప్పలేదు. ఆ ఇంట్లో ఉన్నంతసేపు అభి కంగారు పడుతూనే ఉంటాడు. ఇప్పుడు సిటీలోనే లేడు. అభికి తెలిసే అవకాశం లేదు. అందుకే అభికి చెప్పకుండా మనోహర్ వెంట బయలుదేరింది. ఈషా ఇంటికి చేరుకోగానే మనోహర్ తల్లి రమణి ఎదురొచ్చి ఈషా చేతిని పట్టుకుని ప్రేమగా లోపలికి తీసుకెళ్ళింది. అప్పుడే మొదలయ్యాయా డ్రామాలు మనసులోనే అనుకుంది ఈషా. మనోహర్ ఇలా వచ్చి ఉండమని ఎందుకన్నాడో అర్థం కాలేదు. కానీ ఏదో చెయ్యాలని చూస్తున్నాడు. దానికోసమే తన్ని రమ్మన్నాడని అర్థమైంది ఈషాకి. ఈషాని తీసుకెళ్లి సోఫాలో కూర్చోపెట్టింది రమణి. మనోహర్తో పాటు ఆదిత్య, చైతన్య కూడా వచ్చారు. తనకి ఎదురుగా కూర్చున్నారు. చైతన్య, ఆదిత్య తన తల్లి కోరిక మీద కూర్చున్నారే కానీ చైతన్య అక్కడ పరిస్థితిని పట్టించుకోకుండా తన ఫోన్ చూస్తూ అందులోనే లీనమైపోయాడు. ఆదిత్య ఈషాని గమనిస్తూ తన తల్లి వైపు చూశాడు. కాసేపు కూర్చో అంటూ కళ్ళతోనే సైగ చేసింది రమణి. ఈషా వైపు కోపంగా విసుగ్గా చూశాడు ఆదిత్య. మనోహర్ లోపలికి వెళ్ళి ఏదో గిఫ్ట్ తీసుకొచ్చి ఈషా చేతికి అందించాడు. ఇది నీ బర్త్డేకి ఇద్దామనుకున్నాను, నువ్వు తీసుకోలేదు కదా, నీకోసం అలాగే దాచుంచాను, ఎప్పటికైనా ఇంటికొస్తావని తెలుసు, అప్పుడిద్దామనుకున్నాను అంటూ చేతికి అందించాడు. ఈషాకి తీసుకోక తప్పలేదు. లేదు వద్దు అని పెద్ద సీన్ క్రియేట్ చేయకూడదు అని మనసులోనే అనుకుంది. రమణి ఈషా వైపు చూస్తూ కావాలనే, ఈషా నువ్వు మీ అన్నయ్య కోసం ఏం తీసుకొచ్చావు అని అడిగింది. ఈషాకి చిరాగ్గా అనిపించింది. తనకి తీసుకురావాలన్న ఆలోచన లేనే లేదు. కొంచెం ఇబ్బందిగా కదిలింది. నాకు ముందే ఇచ్చేసింది, అయినా నా చెల్లి ఇంటికొస్తే చాలు, నాకెలాంటి ప్రజెంటేషన్స్ అవసరం లేదు అన్నాడు మనోహర్. ఈషా ఇప్పుడు పెద్దింటి కోడలు, నీకేదో చాలా ఖరీదైందే ఇచ్చుంటుంది, జాగ్రత్తగా ఉంచుకో నరేంద్ర నవ్వుతూ అన్నాడు. ఈషాకి వీళ్ళంతా తన చుట్టూ ఎందుకు కూర్చున్నారో, ఇలా సరదాగా ఉన్నట్టు ఎందుకు నటిస్తున్నారో అర్థం కాలేదు. నా కర్మ, నా వీకెండ్ ఇలా వేస్ట్ అయిపోతుంది, ఇక్కడ గడపాల్సి వచ్చింది అంటూ మనసులోనే చిరాకు పడింది ఈషా. ఈషా ఈ రాత్రికి కూడా ఇక్కడే ఉంటుంది, ఉన్నంతసేపు జాగ్రత్తగా చూసుకోండి అన్నాడు మనోహర్. నరేంద్ర నమ్మలేకపోయాడు. ఏంటి, ఈషా ఈ రాత్రికి ఇక్కడే ఉంటుందా? జీకే డైరెక్టర్ అభిరామ్కి తెలుసా అని ఆశ్చర్యాన్ని తన గొంతులోనే చూపిస్తూ అన్నాడు నరేంద్ర.
ఈషాకి నరేంద్రకి దగ్గరగా వెళ్ళి చెంప మీద గట్టిగా కొట్టాలనిపించింది. నా కన్న తల్లిదండ్రులెవరో, ఇక్కడికి ఎలా వచ్చానో తెలియక ఇలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. తెలుస్తుంది కదా, అప్పుడు చెప్తాను ఒక్కొక్కడి పని అని మనసులోనే అనుకుంటూ తెలుసు అన్నట్టు తలూపింది ఈషా. పగలంతా కష్టంగానే గడిపింది ఈషా. ఆ రాత్రికి డిన్నర్ చేసిన వెంటనే ఆదిత్య, చైతన్య ఎప్పట్లానే నైట్ క్లబ్కి వెళ్ళిపోయారు. రమణి, నరేంద్ర కూడా తమ గదిలోకి వెళ్ళిపోయారు. ఈషా మనోహర్ వైపు చూస్తూ, నాకు చాలా అలసటగా ఉంది, నేను కూడా వెళ్ళి పడుకుంటాను అంటూ అక్కడి నుండి కదలబోయింది. గదిలోకి వెళ్ళబోతుండగా ఈషా, బోర్ కొడుతుందా, కార్డ్స్ ఆడుకుందామా అడిగాడు మనోహర్. బోరుగా ఏమీ లేదు, ఈ వారమంతా పనితో అలసిపోయాను, త్వరగా పడుకుంటాను. సరే, నువ్వు వెళ్ళి పడుకో, నా మాటగా వచ్చినందుకు thanks అంటూ వెళ్ళబోతూ మళ్ళీ వెనక్కి తిరిగాడు మనోహర్. ఈషా, నాకేం గిఫ్ట్ ఇస్తున్నావు అన్నాడు. గిఫ్టా? ఏమివ్వగలను, నీకోసమేమీ తీసుకురాలేదు. నువ్వు గుర్తొచ్చినప్పుడల్లా నిన్ను చూసుకుంటాను, నీ తల వెంట్రుకలు కొన్ని ఇవ్వచ్చు కదా. మనోహర్ అన్న మాటకి ఈషా ఆశ్చర్యంగా చూసింది. నా తల వెంట్రుకలా? అవెందుకు? దాంతో ఏమైనా చేతబడి చేయిస్తావా? అతన్ని చిరాగ్గా చూస్తూ ఆశ్చర్యంగా అడిగింది ఈషా. మనోహర్ గట్టిగా నవ్వేశాడు. నువ్వు నవల్స్ ఎక్కువగా చదువుతావనుకుంటా, ఇంత భయంకరమైన ఆలోచనలు వస్తాయా? చాలా రోజులకి ఇంత బాగా నవ్వుతున్నాను అంటూ ఇంకా నవ్వుతూనే ఉన్నాడు మనోహర్. మరి మరి నా జుట్టుతో నీకేంటి పని? ఈషాకి చాలా సినిమాలలో చూసినట్టు ముగ్గేసి మధ్యలో బొమ్మను పెట్టి దానికి జుట్టును చుట్టి ఏదో పూజ చేస్తున్న దృశ్యాలన్నీ గుర్తొచ్చాయి. మనోహర్ నవ్వటం ఆపాడు. కానీ ఈషా ప్రశ్నకి సమాధానం చెప్పలేదు. మెట్లెక్కి పైకి తీసుకెళ్ళి గెస్ట్ రూమ్ చూపించాడు. ఇది చాలా విశాలంగా ఉంటుంది, ఏమీ ఆలోచించకుండా ప్రశాంతంగా పడుకో అంటూ ఈషాని లోపలికెళ్ళమన్నట్టు చేయి చూపించాడు. ఈషా అతని వైపు చూస్తూ తల ఊపి నెమ్మదిగా గదిలోకి వెళ్ళింది. గదినంతటినీ చుట్టూ చూస్తూ పరిశీలించింది. నిజం చెప్పాలంటే ఆ గది తనకి నచ్చిన రీతిలోనే ఉంది. లోపలికి పూర్తిగా నడవబోతూ వెనక్కి తిరిగి చూసింది. మనోహర్ గుమ్మం దగ్గరే నిల్చొనున్నాడు. నేను అడిగింది ఇవ్వలేదు అంటూ చేయి చాపుతూ ఈషా దగ్గరకు వచ్చాడు. ఎందుకో చెప్పలేదు, నేనెందుకు ఇవ్వాలి అంది ఈషా. మనోహర్ వెనక్కి తిరిగి నడుచుకుంటూ వెళ్ళి గది తలుపులు మూసి ఈషా దగ్గరకొచ్చాడు. చిన్నగా తనకొక్కదానికే వినపడేలా, నీ డిఎన్ఏ టెస్ట్ చేయిద్దామనుకుంటున్నాను అని చెప్పాడు. అది వినగానే ఈషా షాక్ అయింది.
ఈషా ఎక్స్ప్రెషన్ చేంజ్ అవటం చూసి మనోహర్ మళ్ళీ గట్టిగా నవ్వేశాడు. నేను సరదాగా అన్నాను, నీ డిఎన్ఏ నేనెందుకు టెస్ట్ చేయిస్తాను? నువ్వు నా ఏకైక చిన్నారి చిట్టి చెల్లివని నాకు తెలుసు మనోహర్ అంటుంటే ఈషాకి మాట్లాడటానికి పదాలు దొరకలేదు. అయినా నువ్వెందుకు భయపడుతున్నావు? బాబాయ్ ఇదివరకే డిఎన్ఏ టెస్ట్ చేయించారు. నువ్వు ఖచ్చితంగా ఈ ఇంటి వారసురాలివే అని అందరికీ తెలుసు మనోహర్ అంటుంటే ఈషాకి గతంలో తన తల్లి చెప్పింది గుర్తొచ్చింది. ఈషా తండ్రి ఈషాని తను చిన్నగా ఉన్నప్పుడు డిఎన్ఏ టెస్ట్కి తీసుకెళ్లారు. కానీ అలా తీసుకెళ్లాల్సిన అవసరం ఎందుకొచ్చిందో ఈషాకి అర్థం కాలేదు. తన తల్లి సులోచనకు కూడా తెలీదు. అదే విషయాన్ని ఇప్పుడు మనోహర్ గుర్తు చేస్తున్నాడు. ఈషాకి మనోహర్ మీద అనుమానం వచ్చింది. కంగన్ హాలీలో ఏం జరిగిందో మనోహర్కి పూర్తిగా తెలుసుండొచ్చు. తన పుట్టుకని ఎందుకు దాచిపెట్టారో, తన తల్లిదండ్రులు ఎవరో అన్న విషయం కూడా మనోహర్కి పూర్తిగా తెలుసుండొచ్చు అనుకుంది. తన తండ్రి రామచంద్రకు కూడా విషయమంతా తెలుసు. అయినా సరే తన సొంత కూతుర్లా చూసుకున్నాడు. ఇదంతా డబ్బు కోసం అయ్యుండదు, కానీ దేనికోసం? మనోహర్ని చూస్తూ ఈషా తన ఆలోచనల్లో తనుండిపోయింది. ఈషా డియర్, నీతో సరదాగా ఒక్క మాటైనా మాట్లాడకూడదా? ఈషాని తన ఆలోచనల నుండి బయటికి తీసుకొస్తూ గట్టిగా అన్నాడు మనోహర్. అయినా నా వెంట్రుకలు నేనివ్వను, నీ బ్యాంక్ అకౌంట్ ఉన్న నెంబర్ చెప్పు అంటూ తన ఫోన్ తీసింది ఈషా. ఎందుకు అన్నట్టు చూశాడు మనోహర్. నీ బర్త్డేకి గిఫ్ట్ ఇస్తాను, నాకు ఇచ్చావు కదా, నీ బర్త్డేకి ముందుగానే గిఫ్ట్ ఇస్తాను, కానీ నా తల వెంట్రుకలు ఇవ్వను అని చిన్నపిల్లలా అంది ఈషా. మనోహర్ ఈషా గిఫ్ట్ ఇస్తాను అనగానే సంతోషపడిపోయాడు. తల వెంట్రుకల గురించి మర్చిపోయాడు. వెంటనే తన నెంబర్ చెప్పాడు. దీంతో ఖరీదైనవి కొనుక్కోలేకపోవచ్చు, కానీ నేను ఇవ్వగలిగింది ఇంతే అంటూ ఈషా మనోహర్ అకౌంట్లో కొంత డబ్బును వేసింది. Okay, good night, very thanks. నా ఫ్రెండ్స్తో చిన్న పార్టీ ఉంది, బయటికెళ్ళాలి అంటూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు మనోహర్. ఈషా గట్టిగా ఊపిరి పీల్చుకుంది. కానీ అతను మాట్లాడిన డిఎన్ఏ టెస్ట్ అనేది తన ఆలోచనలో తిరుగుతూనే ఉంది. తను స్నానం చేయటానికి గెస్ట్ రూమ్లో అటాచ్డ్ బాత్రూమ్ లేదు. బయటున్న కామన్ బాత్రూమ్ వాడాలనిపించలేదు. మంచం మీద అలానే వాలిపోయింది. నిత్యాతో చాటింగ్ చేస్తూ ఉండిపోయింది. ఉదయం నుండి ఇప్పటి వరకు ఏం జరిగింది పూర్తిగా వివరించింది నీతూకి. మనోహర్ నైట్ క్లబ్కి చేరుకున్న కాసేపటికి రాజీవ్ కూడా వచ్చాడు. రాజీవ్ని చూసి అతనికి దగ్గరగా వెళ్ళి కూర్చున్నాడు మనోహర్. నెమ్మదిగా అతనితో మాటలు కలిపాడు. కాసేపు మాట్లాడిన తర్వాత, ఈషా మా ఇంట్లోనే ఉంది. డిన్నర్ పూర్తి చేసిన వెంటనే నిద్రపోయింది. బాగా అలసిపోయింది. నా బర్త్డేకి గిఫ్ట్ కూడా ఇచ్చింది మనోహర్ అన్నాడు. రాజీవ్ నమ్మలేనట్టుగా చూశాడు. మీకింకా మా చెల్లి మీద క్రష్ ఉందా? తనకి పెళ్ళైపోయింది అన్నాడు మనోహర్.
పెళ్ళయింది పెళ్ళయింది అని పదే పదే గుర్తు చేయాల్సిన అవసరం లేదు. తను మీ ఇంట్లో ఎందుకుంది? రాజీవ్ అతన్ని కోపంగా చూస్తూ అన్నాడు. మా ఇంటికి తిరిగొచ్చేసింది, అందుకోసమే ఉంది. మనోహర్ అనేసరికి రాజీవ్ అతన్ని నమ్మలేనట్టుగా కింద నుండి పైకి చూశాడు. కాసేపటికి అక్కడికి సునంద వచ్చింది. My darling, నీకోసమే వచ్చాను అంటూ వచ్చి మనోహర్ పక్కన కూర్చుంది. ఓహ్, బాస్ రాజీవ్ గారు కూడా ఇక్కడే ఉన్నారు. గ్లాడ్ టు మీట్ you అంటూ రాజీవ్కి సునంద షేక్ హ్యాండ్ ఇచ్చింది. సారీ, నా చేతులు బాలేదు, నైస్ టు మీట్ you అన్నాడు రాజీవ్. సునంద ఎత్తిన చేతిని నవ్వుతూ వెంటనే వెనక్కి తీసుకుంది. మనోహర్ రాత్రి పదకొండున్నర వరకు వాళ్ళతోనే గడిపాడు. సునంద తనతో పాటు తన ప్రైవేట్ రూమ్కి రమ్మని ఎంతో బలవంతం చేసింది. రోజు చూసే మూవీసే కదా, మళ్ళీ రేపు చూద్దాం, ఇవాళ టైర్డ్ అయిపోయాను, ఇంటికి వెళ్తాను. సునంద నుంచి తప్పించుకొని ఇంటికి చేరుకున్నాడు మనోహర్. ఈషా చాలాసేపటి వరకు నీతుతో చాటింగ్ చేసింది. రేపు ఉదయమే మళ్ళీ డ్యూటీకి వెళ్ళాలి, నా కోసం ఫ్లైట్ ఆగదు, గుడ్ నైట్, నాకు నిద్రొస్తుంది అంటూ చాటింగ్ ఆపేసింది నీతు. ఈషాకి చాలాసేపటి వరకు నిద్ర రాలేదు. తన బెడ్షీట్ని రెండు మూడు సార్లు దులిపి సర్దుకుంది. ఏదో పెర్ఫ్యూమ్ వాసన మత్తుగా అనిపించింది. చిరాగ్గా కూడా ఉంది. మంచం మీదే చాలాసేపు అటూ ఇటూ పొర్లి ఎప్పటికో నిద్రపోయింది. మనోహర్ ఇంటికి చేరుకున్నాడు. తిన్నగా ఈషా గదికొచ్చాడు. ఈషా మంచానికి దగ్గరగా వెళ్ళి తన్ని చాలాసేపు చూశాడు. తన మీదుగా ఉన్న బెడ్షీట్ని మెడ వరకు కప్పి, ఈ కుటుంబమంతా నాశనమైపోయినా మనమిద్దరమే మిగిలిపోతాము, నిన్ను జాగ్రత్తగా చూసుకుంటాను, చాలా జాగ్రత్తగా అంటూ చిన్నగా అన్నాడు. ఈషా కదిలినట్టు అనిపించింది. వెంటనే అక్కడి నుండి లేచి గది నుండి బయటకొచ్చేశాడు మనోహర్. రెండో రోజు ఉదయం ఆరు గంటలకే నిద్రలేచింది ఈషా. వెంటనే నరేంద్ర ఇంటిని వదిలిపెట్టి తన ఇంటికి వెళ్ళిపోవటానికి సిద్ధమైంది. ఈషా, టిఫిన్ చేసి వెళ్ళు అన్నాడు మనోహర్. సారీ, ఇంటికి వెళ్ళాలి, చాలా పనుంది చెప్పి ఈషా బయలుదేరుతూ ఉండగా, ఆగు, అమ్మకి నాన్నకి చెప్పవా అంటూ మనోహర్ సర్వెంట్ని పిలిచి రమణిని మనోహర్ని పిలిపించాడు. పెదనాన్న, పెద్దమ్మ, నేను వెళ్తాను, మళ్ళీ ఎప్పుడైనా వస్తాను అంది ఈషా. ఇంకా పెదనాన్న పెద్దమ్మ ఏంటి, అమ్మ నాన్న అని పిలువు అంది రమణి. చిన్నప్పటి నుంచి అలా అలవాటైపోయింది అంటూ చెప్పి అక్కడి నుండి బయలుదేరింది ఈషా. మిగతా కథ తర్వాయి భాగంలో. ఈ కథ వింటాం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.